మౌని అమావాస్య సందర్భంగా భక్తులు త్రివేణి సంగమంలో అమృత స్నానాలు ఆచరిస్తున్నారు చలిని కూడా లెక్క చేయకుండా తెల్లవారుజాము నుంచే భక్తుల రాక మొదలైంది ఘాట్లన్నీ ఇసుకేస్తే రాలనంత రద్దీగా మారాయి హెలికాప్టర్ల ద్వారా భక్తులపై ఇరవై ఐదు క్వింటాళ్ల గులాబీ పూల వర్షం కురిపించారు పది కోట్ల మంది వస్తారని అంచనా వేసిన యూపీ ప్రభుత్వం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల మంది పుణ్యస్నానాలు చేసినట్లు ప్రకటించింది మహాకుంభమేళాలో మౌని అమావాస్య రోజున పుణ్యస్నానాలు కొనసాగుతున్నాయి చలిని కూడా లెక్క చేయకుండా భక్తులు నుంచే ఘాట్లకు చేరుకోవటం మొదలైంది ఘాట్లన్నీ ఇసుకేస్తే రాలనంత రద్దీగా మారాయి ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు పుణ్యస్నానాలు చేశారు దేశంలోని నాలుగు మఠాలకు చెందిన శంకరాచార్యులు త్రివేణి సంగమానికి చేరుకుని అమృత స్నానం ఆచరించారు కుంభమేళాలో పవిత్ర స్నానం చేయడం సనాతన సంప్రదాయమని ఇది సామాజిక ఐక్యత ఆధ్యాత్మిక సమ్మేళనానికి చిహ్నమని ఉత్తరాఖండ్ జ్యోతిర్మఠకు చెందిన శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద్ అన్నారు తొక్కిసిలాట ఘటనపై విచారం వ్యక్తం చేసిన శంకరాచార్య ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి సూచించారు తొక్కిసలాట ఘటన నేపథ్యంలో అఖాడాలకు చెందిన సాధువులు అమృత స్నానాన్ని కొన్ని గంటల పాటు వాయిదా వేసుకున్నారు ఈ మేరకు భారతీయ అఖాడ పరిషత్ అధ్యక్షుడు మహంత్ రవీంద్ర పూరి ఓ ప్రకటన చేశారు భక్తుల రద్దీ తగ్గిన తర్వాత అమృత స్నానం చేయాలన్న సీఎం యోగి విజ్ఞప్తికి అంగీకరించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఊరేగింపుగా వెళ్లి అఖాడాలు అమృత స్నానం చేశారు తొక్కిసలాట ఘటన నేపథ్యంలో గతంలో మాదిరిగా హడావుడి లేకుండా ఊరేగింపు సాగింది వాస్తవానికి అఖాడాల అమృత స్నానం తెల్లవారుజామునే జరగాల్సి ఉంది కానీ తొక్కిసలాట వల్ల వాయిదా పడింది కుంభమేళ సంప్రదాయం ప్రకారం ఊరేగింపు తర్వాత సన్యాసి బైరాగి ఉదాసీన సెట్లకు చెందిన మూడు అఖాడాలకు చెందిన సాధువులు ఒకరి తర్వాత ఒకరు అమృత స్నానం చేశారు బీజేపీ ఎంపీ హేమమాలిని యోగా గురు బాబా రామ్దేవ్ త్రివేణి సంగమంలో అమృత స్నానాలు ఆచరించారు దేశంతో పాటు యావత్ ప్రపంచం కోసం ప్రార్థించినట్లు రాందేవ్ బాబా వెల్లడించారు త్రివేణి సంగమ ప్రాంతాన్ని కొన్ని రోజుల పాటు నో వెహికల్ జోనుగా ప్రకటించిన యూపీ ప్రభుత్వం హెలికాప్టర్ల ద్వారా భక్తులపై ఇరవై ఐదు క్వింటాళ్ల గులాబీ పూల వర్షం కురిపించింది భక్తుల రద్దీ దృష్ట్యా భారీ భద్రతా ఏర్పాట్లు చేసిన అధికారులు వారికి కొన్ని సూచనలు జారీ చేశారు భద్రతా నియమాలు పాటించి తమతో సహకరించాలని కోరారు నిర్దేశించిన మార్గాల్లోనే ఘాట్లకు వెళ్లాలని స్నానాల తర్వాత గుంపులుగా గుమ్ముగూడి ఎక్కువసేపు ఉండొద్దని విజ్ఞప్తి చేశారు సామాజిక మాధ్యమాల్లో వదంతులు అసత్య ప్రచారాలను నమ్మొద్దని యూపీ ప్రభుత్వం కోరింది